VS99 NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ప్రజలకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మల్కాజ్గిరి చౌరస్తాలో BRS party Malkajgiri circle BRS నాయకులు జేఏసీ వెంకన్న ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి భారీ ఎత్తున ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు, తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. మల్కాజ్గిరి చౌరస్తా గాంధీ పార్కులో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఉద్యమకారులను స్మరించుకుంటూ భారీ ఎత్తున రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఎమ్మెల్యే మల్కాజిగిరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మహిళలు, యువకులతో సంతోషంగా గడిపి వారితో కలిసి రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దశాబ్ద కాలంగా ఎన్నో అవమానాలను, వివక్షలను ఎదుర్కొని తెలంగాణ సాధన కోసం కష్ట నష్టాలను ఎదుర్కొని ఆత్మ బలిదానాలు ఇచ్చిన సందర్భాలను గుర్తు చేసుకోవాలని, అదేవిధంగా తెలంగాణ ఆత్మ గౌరవ పతాకాన్ని ఎగురవేసి తెలంగాణ సాధించడానికి సారథిగా వ్యవహరించి ఆత్మ బలిదానానికి సిద్ధపడి తెలంగాణ సాధించిన తర్వాత అత్యంత తక్కువ కాలంలోనే దేశంలో నెంబర్ 1 స్థానాన్ని నిలబెట్టారని అన్నారు. బంగారు తెలంగాణకు శ్రీకారం చుట్టిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని గుర్తు చేసుకోవాలని మల్కాజ్గిరి ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి, రావుల అంజయ్య, జీకే హనుమంతరావు, చిన్న యాదవ్, బాబురావు, కాటమరాజు, ఉపేందర్, సతీష్, నరసింహరావు, శివకుమార్, హేమంత్ పటేల్, గోపాల్, ఉస్మాన్, భాగ్యనంద్, దినేష్, సంతోష్, మారుతి ప్రసాద్, హేమంత్ రెడ్డి, బాలకృష్ణ, ఫరీద్, అరుణ్ రావు, పేపర్ సీను, గోపాల్, శేఖర్ గౌడ్, కృష్ణమూర్తి, శ్రీనివాస్ రెడ్డి, నవీన్ యాదవ్, సుమన్ గౌడ్, సాయి గౌడ్, వంశీ, ముదిరాజ్, రాజశేఖర్ రెడ్డి, వినీత్, సందీప్, నిఖిల్ రెడ్డి, జనార్దన్, మురళి అధిక సంఖ్యలో యువకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకోవాలా. తెలంగాణ వచ్చినాక ఏ విధంగా ముందుకు నడిపించారో కూడా మనం చూసినాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే కాలంలో మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆర్ మంత్రిగా చేసుకోవడానికి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తల ముందుకొచ్చి ఇవాళ ఇంత దిగ్విజయంగా ఇవాళ అంటే ఒక ఉత్సాహభరితంగా ఇంతకుముందు మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ ఉత్సాహభరితంగా ఇవాళ మళ్ళీ అసలు మనము ప్రభుత్వంలోనే ఉన్నాము అనే విధంగా ఇవాళ ఉత్సాహాన్ని చేసుకోవడం కూడా నిజంగా గొప్ప విషయం. తప్పకుండా నాయకులు ఉద్యమించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకునేదాకా ఊరుకునే లేదు అనే విధంగా ఇవాళ అందరూ ముందుకు వచ్చిన రీతిని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి, మనం ఇదే విధంగా ఇదే మోటివేషన్ తోటి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, ముఖ్యంగా మా జగదీష్ గౌడ్ గారు, మా ఇలా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో దశాబ్దాల పాటు అవమానాలని, వివక్షను ఎదుర్కొని, అదేవిధంగా తెలంగాణ సాధించేటప్పుడు కూడా మనం అనేక కష్ట నష్టాలు, అదేవిధంగా బలిదానాలు ఇవన్నీ కూడా చేసిన రోజులు చూసినాం. మన తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణ సారథిగా, తెలంగాణ ఉద్యమ సారథిగా ముందుకు నడిపించి తెలంగాణ ఆత్మవిశ్వాసానికి, తెలంగాణ ప్రతి ఒక్క తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచి తెలంగాణని ఒక బంగారు తెలంగాణ దిశగా నడిపించిన మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలా. అనేక మంది బలిదానాలు, అనేక మంది త్యాగాలు, అనేక మంది తెలంగాణ వస్తుందా ఎప్పుడు వస్తుందా అనే సంకోచంలో ఉన్నా కానీ తెలంగాణ ఉద్యమకారులందరూ ముందుకు కదిలి ఇలా తెలంగాణను సాధించిన రోజులు కూడా అందరం గుర్తు చేసుకోవాలా. తెలంగాణ వచ్చినాక ఏ విధంగా ముందుకు నడిపించారో కూడా మనం చూసినాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే కాలంలో మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని మరొకసారి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తల ముందుకొచ్చి ఇవాళ ఇంత దిగ్విజయంగా, ఇవాళ అంటే ఒక ఉత్సాహభరితంగా, ఇంతకుముందు మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ ఉత్సాహభరితంగా ఇవాళ మళ్ళీ అసలు మనము ప్రభుత్వంలోనే ఉన్నాము అనే విధంగా ఇవాళ ఉత్సాహాన్ని చేసుకోవడం కూడా నిజంగా గొప్ప విషయం. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు ఉద్యమించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకునేదాకా ఊరుకునేది లేదు అనే విధంగా ఇవాళ అందరూ ముందుకొచ్చిన రీతిని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి, మనం ఇదే విధంగా ఇదే మోటివేషన్ తోటి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, ముఖ్యంగా మా జగదీష్ గౌడ్ గారు, మా రావుల అంజన్న గారు, మా పరశురామ్ రెడ్డి గారు, మా వెంకన్న గారు, మా ఉస్మాన్ గారు, మా యువనాయకుడు నర్సింగ్ గారు, ఇంకా మా సీనన్న మరియు మా కృష్ణమూర్తి అన్న ఇలా బర్త్డే చేసుకుంటున్నాడు, కార్పొరేటర్ మేడం సునీత రామ్ యాదవ్ గారు, ఇంకా పేరు పేరున మా చిన్నన్న, మా మురుగేష్ మామేడి మురుగేష్ అన్న, ప్రతి ఒక్కరికి, మా సుమన్ యువ నాయకులకు, మా కొత్తగా మా పార్టీలో జాయిన్ అయిన మా గోపాల్ అన్నకి, అదేవిధంగా మా ఏడన్నాడి హేమంత్ అన్న, ఏడి హేమంత్ అన్నకి, అట్లా ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా పేరు పేరున ప్రతి ఒక్కరికి, అంటే ఎవరి పేరైనా చెప్పకపోతే క్షమించాలా, ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే ఇంత చాలామంది నాయకులు కార్యకర్తలు తరలి వచ్చారు కాబట్టి అంత పెద్ద చెప్పుకోలేకపోతున్నాం. కానీ అంత మోటివేషన్ తోటి వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు.